నమశివాయ. కలిదిండి గ్రామమునందు వేంచేసి ఉన్నటువంటి శ్రీ కలిదిండి పాతాళ భోగేశ్వర స్వామివారి ఆలయ చరిత్ర. స్వామివారు సుమారు పదకొండు వందల సంవత్సరాల కిందట వెలిశారని ఒక ప్రసిద్ధి. స్వామివారికి కోడి కూత రోకలిపోటు వినిపించకూడదని గ్రామానికి ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో వెలిశారు. స్వామివారు వ్యవసాయం చేసేటువంటి భూమిలో వ్యవసాయం చేసే రైతుకి నాగలి దున్నుతున్నప్పుడు దొరికారు. నాగలి కర్రు బట్టి స్వామివారి విగ్రహం భిన్నమైంది. అప్పట్లో ఆ ప్లేస్ అంతా కూడా రక్తంతో తడిసిందని ఒక ప్రసిద్ధి. ఆ భిన్నమైనటువంటి భాగాన్ని అలా అంటిస్తే అంటుకుపోయింది. అది ఇప్పటికి కూడా అలాగే ఉంది. మహాశివరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవపేతంగా జరుపబడతాయి. శివరాత్రి ఏర్పాట్లు దేవాదాయ శాఖ వారు, పోలీస్ శాఖ వారు అందరూ కూడా పర్యవేక్షణలో నిర్వహించ నిర్వహిస్తున్నారు. భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. రాజరాజ నరేంద్రుడు పరిపాలించినటువంటి సమయంలో స్వామివారికి నైవేద్యం పెట్టుటకు తుఫాను వచ్చిన కారణంగా స్వామివారి నివేదన లేట్ అయిందని స్వామివారు ధ్వజస్తంభం ఎక్కి చూశారని ఓ ప్రసిద్ధి. మానవుడి కంట్లో పట్టం ఎందుకని ధ్వజస్తంభం నుంచి కిందకు దూకారని ఒక ఇది ఉంది. స్వామివారి పాదాలు ఏర్పడినప్పుడు ధ్వజస్తంభానికి ఎదురుగుండా స్వామివారి పాదాలు ఉంటాయి. అవి ఇప్పటికీ చూడొచ్చు. ఈ ఆలయానికి ఉత్తర భాగాన కోనేరు ఉంది. కోనేటిలో హరహర అంటే బుడబడ అనేటువంటి శబ్దం వస్తుంది. ఒకప్పుడు ఐదు ఐదు వచ్చేవి, పంచబుగ్గలు పుష్కరిణి అనేవారు. ఇప్పుడు మూడు వస్తున్నాయి. ఇప్పటికి కూడా చూడవచ్చు వాటిని. వారి ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా ప్రతి ఒక్క క్యాస్ట్ వారు అన్నదాన సత్రవులు నిర్వహిస్తారు. ఇక్కడ శివరాత్రి మహాశివరాత్రి రోజున ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్న సమారాధన జరపబడును.